ఎక్కువ ఏం అవసరం లేదండి. ఒక్క పువ్వు వేసి మనం సోప్ తయారు చేసుకుంటే ఎంత నల్లగా ఉండే స్కిన్ కూడా తెల్లగా మారుతుంది. అలాగే పిగ్మెంటేషన్ కూడా ఈజీగా పోతుంది. హాయ్ అండి. నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగున్నారు కదా! ఈరోజు కూడా ఒక మంచి స్కిన్ వైట్నింగ్ సోప్‌తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ స్కిన్ వైట్నింగ్ సోప్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో, తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవదు. మన స్కిన్‌కి అయితే గన మంచిగా వర్క్ అవుతదండి. బెస్ట్ అని చెప్పొచ్చు ఈ సోప్ అయితే గన. అంత బాగా వర్క్ అవుతుంది స్కిన్‌కి అయితే గన. సో, పిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు ఎవ్వరైనా యూజ్ చేయవచ్చునండి ఈ సోప్ అయితే గన. సో, ఈ సోప్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్టయితే గన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే గన తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో, చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తూ ఉన్నారు. ప్లీజ్ మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో, లేట్ చేయకుండా ఈ సోప్ ఎలా తయారు చేయాలనేది కూడా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో, ఫస్ట్ అయితే కన్నా సోపు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ పెట్టినా చూడండి ప్లేట్లు అయితే కన్నా. ఇవి వచ్చేసి శంఖం పూలండి. మేమైతే కన్నా శంఖం పూలు అంటాము. సో, కొన్ని కొన్ని ప్రదేశాలలో వేరే వేరే డిఫరెన్స్గా పేరు అనేది ఉంటుంది. సో, మా ఊర్లో అయితే నాకు తెలిసినంత వరకు శంఖం పూలండి ఇవైతే కన్నా. శివయ్యకి చాలా ఇష్టము. శివయ్యకు మనము ఈ పూలు ఒక్క పువ్వు అయినా సమర్పించుకొని మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. సో, ఈ పూలనైతే మనం టీ కూడా కాంచుకొని తాగొచ్చు. లేదంటే ఈ పూలన్నీ కూడా ఎక్కువ కలెక్ట్ చేసుకొని మనం డ్రై చేసుకొని ఎత్తిపెట్టుకొని డైలీ కూడా మనం టీ అనేది తాగొచ్చునండి కాంచుకొని. సో, మనకు చాలా మంచి ఇది హెల్త్కి వచ్చేసి ఈ పూలు అయితే కనుక. సో, బీపీ కంట్రోల్ చేస్తుంది, షుగర్ కంట్రోల్ చేస్తుంది, అలాగే క్యాన్సర్ రానికుండా చేస్తుంది. చాలా మంచిదండి ఈ పూలు అయితే కనుక. సో, ఈ పూలతోనే మనం ఈరోజు సోప్ అనేది తయారు చేయబోతున్నాము. ఇక్కడ వచ్చేసి గ్లిజరింగ్, అలాగే పేర్ సోపు, ఒక నిమ్మకాయ, విటమిన్ ఏ క్యాప్సులు, 2 పూలు అయితే తీసుకున్నానండి, శంఖం పూలు అయితే కనుక. సో, ఇక్కడ పేర్ సోప్ వచ్చేసి నేను 100 గ్రామ్ పేర్ సోప్ తీసుకున్నాను. మీరు సోప్ బేస్ అయినా తీసుకోవచ్చు, చంద్రికా గ్లిజరింగ్ సోప్ అయినా తీసుకోవచ్చు, మీకు నచ్చిన సోప్ అనేది తీసుకోవచ్చు. ఏమంటే గ్లిజరింగ్ ఉండేలా చూసుకోవాలా. సోప్ అనేది మెల్ట్ కాదండి వేరే సోప్ తీసుకుంటే కనుక. గ్లిజరింగ్ సోప్ తీసుకుంటేనే మనకు సోప్ అనేది ఫాస్ట్గా మెల్ట్ అవుతుంది. చిన్న చిన్న పీసులు మాదిరిగా ఈ మాదిరి కట్ చేసేసుకోవాలి. తురుముకోవచ్చు, కట్ చేసుకోవచ్చు, లేదంటే అలాగైనా మెల్ట్ చేసుకోవచ్చునండి. గ్లిజరింగ్ సోపు మనం అలాగైనా మెల్ట్ చేసినా మెల్ట్ అయిపోతుంది. ఈ మాదిరిగా స్టీల్ బౌల్లోకి అంతా వేసేసుకొని ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని డేక్సాలో నీళ్ళు వేడి చేసుకొని, నీళ్ళు వేడైనాక సోపు అనేది ఈ మాదిరిగా పెట్టేసుకొని మనం స్పూన్ తీసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేస్తానే ఉంటే ఈ మాదిరిగా మనకు సోప్ అనేది ఫాస్ట్గా మెల్ట్ అయిపోతుంది. చెప్పినాను కదా, మీ ఇష్టం అండి. సోప్ బేస్లు అయినా లేదంటే మామూలుగా రోజ్ వాటర్ సోప్ కానీ, చంద్రికా గ్లిజరిన్ సోప్ కానీ, ఈ మాదిరిగా పేర్ సోప్‌లో కానీ మనకు నచ్చిన సోపులు అనేది సోప్ తయారు చేసుకోవచ్చు. ఈ సోపు మనం వాడినామంటే మన స్కిన్ పైన ఉండే పింపుల్స్, పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్ ఏది ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది వైట్‌గా, బ్రైట్‌గా చాలా బాగుంటుంది. సో, ఇక్కడైతే కనుక సోప్ అంతా బాగా మెల్ట్ అయిపోయిందండి. సో, ఇక్కడ వచ్చేసి ఈ మాదిరిగా లెమన్ జ్యూస్ అనేది ఒక అర్ధ నిమ్మకాయ అనేది జ్యూస్ పిండుకోవాలా. విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా వేసేసుకోవాలండి. సో, ఫస్టే గ్లిజరిన్ అనేది వేసేసుకోవాలా ఒక కాల్ టీ స్పూన్ అంతా. సో, అన్నీ మనం వేసేసినాక లాస్ట్‌లో మనము ఈ మాదిరిగా శంఖం పూలు తీసుకొని ఈ మాదిరిగా సిజర్‌తో కట్ చేసుకొని వేసుకోవాలండి. చిన్న చిన్న పీసుల మాదిరిగా కట్ చేసుకోవాలా. మిక్సీ అయితే అసలు పట్టకూడదు, మనం అలాగే వేసేసుకోవాలా. సో, 2 పూలే వేసినానండి. సో, మీరు ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు ఎక్కువ ఉంటే గన. సో, ఎక్కువ అవసరం అన్న పొద్దు అయితే గన చెట్టుకి పూలు అయితే అస్సలు కాయవు. సో, వద్దు అనుకున్నప్పుడైతే గాని ఎక్కువ కాచాయి. ఈ చెట్టు వచ్చేసి మా చెల్లెలోళ్ళ ఇంటికాడ ఉండాది. బాగా కాచదండి పూలైతే గాని. అవసరం లేనప్పుడైతే గాని ఎక్కువ పూలు అనేది వచ్చాయి. మనకు అవసరము కావాలా ఈరోజు అనుకుంటే గాని 2 పూలు, 3 పూలు అనేది వచ్చాయి. సో, 2 పూలే వచ్చినాయి కాబట్టి నేను 2 వేసినానండి. సో, నేనేం చేసినా 2 పూలు కూడా ఈ మాదిరి కట్ చేసేసి వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక్కడ సోప్ మోల్డ్ అయితే తీసుకొని సోప్ మోల్డ్ కూడా కోకోనట్ ఆయిల్ అనేది అప్లై చేసుకొని సోప్ బేస్ అంతా కూడా ఈ మాదిరిగా వేసేసుకున్నాను. మీడియం సైజు 2 సోప్సే వచ్చినాయండి, ఎక్కువైతే రాలేదు. సో, నేను ఒక్క సోపే తీసుకున్నాను కాబట్టి 2 సోప్స్ ఈ మాదిరిగా మీడియం సైజు, లేదంటే పెద్ద సోపు ఒక్కటైనా చేసుకోవచ్చునండి. సో, ఈ మాదిరిగా 2 సోప్స్ వచ్చేలా నేను వేసుకున్నాను. వేసేసినాక కొంచెం ఈ మాదిరిగా డిప్ చేసినామంటే ఏమన్నా చిన్న చిన్న బలూన్స్ ఉన్నా పోతాయి. ఇప్పుడు ఒక గంట సేపు బయట అలాగే వదిలేసినామంటే గట్టిగా అయిపోతుంది. సో, ఎక్కువ శాంచేపు కూడా అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఒక గంట సేపు అలాగే వదిలేసినాను, గట్టిగా అయిపోయింది. ఫ్లవర్స్ చూడండి పైన ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్గా కలర్గా భలే ఉన్నాయి. చాలా బాగుందండి సోప్ అయితే గన. సో, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి ఈ సోప్ అయితే గన. ఎందుకంటే చూసేకి చాలా బాగుంది, ఫ్లవర్స్ కూడా పైన ఉన్నాయి కాబట్టి అల్లరి చేయకుండా ఇష్టంగా స్నానం అయితే చేస్తారండి చిన్నపిల్లలు కూడా. ఇక్కడ చూడండి సోప్ ఎంత బాగుందో. 2 సోప్స్ కూడా రిమూవ్ చేసి ప్లేట్లో పెడతారు చూడండి ఎంత బాగా వచ్చాయో. సో, మనం బయట నుంచి తెచ్చుకునే కన్నా మనం న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకున్నామంటే సోప్ అయితే కనుక చిన్నపిల్లోళ్ళు, పెద్దోళ్ళు అందరూ కూడా యూజ్ చేయవచ్చునండి. గర్ల్స్, బాయ్స్ ఎవరైనా యూజ్ చేయవచ్చు. సో, స్కిన్ మాత్రం చాలా బాగుంటుంది, స్మూతీగా ఉంటుంది, అలాగే షైనీగా కూడా ఉంటుంది. మంచి బ్రైట్నింగ్ అనేది వచ్చేదండి ఈ సోపు వాడటం వల్ల. సో, చాలా మందికి కూడా స్కిన్ అనేది డ్రైగా ఉంటుంది. సో, ఇంక మనకు చలికాలం అనేది స్టార్ట్ అయిపోతుంది. ప్రతి ఒక్కరికి కూడా స్కిన్ అనేది డ్రై అయిపోతూ ఉంటుంది. ఈ సోప్ కన్నా యూజ్ చేసినారంటే స్కిన్ అనేది స్మూత్గా ఉంటుంది, మంచిగా బ్రైట్నింగ్ అనేది వచ్చేదండి, చాలా బాగుంటుంది. సో, చెప్పటం కాదు, ఒకసారి ట్రై చేయండి. ఈ పూలు కన్నా మీకు అందుబాటులో ఉంటే కనుక ఈ సోప్ అయితే కనుక అప్పుడు మీకు అర్థమవుతుంది. సో, ఇప్పుడైతే నేను నా స్కిన్కి కూడా అప్లై చేసి చూపించా చూడండి. సోప్ అయితే కనుక ఎంత బాగా వచ్చేదో, సూపర్ అంటే సూపర్గా వచ్చింది.
సో, మీ స్కిన్ నల్లగా ఎక్కువ ఉన్నా, లేదంటే ఎక్కువ మీకు పింపుల్స్, లేదంటే ఎక్కువ డార్క్ సర్కిల్స్, పిగ్మెంటేషన్ ఉన్నా కూడా అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేయొచ్చదండి. సో, 2, 3 సార్లు ఈ సోపు వాడినారంటే అప్పుడు మీకే తెలుస్తుంది మీ స్కిన్ ఎలా ఉండేది కూడా. సో, నేను ఇక్కడైతే సోప్ అంతా ఈ మాదిరిగా అప్లై చేసుకుంటా చూడండి. సో, బాగా మనం డైలీ మనం ఫేస్ వాష్ ఎలా చేసుకుంటామో అదే మాదిరిగా మనం ఫేస్ వాష్ అనేది చేసుకున్నామంటే సూపర్గా వచ్చింది. ఇప్పుడైతే వాష్ చేసేచ్చా చూడండి. ఇక్కడ చూడండి, వాష్ చేసినాను ఎంత బాగా వచ్చిందో. సో, ఒక్కసారి ఫేస్ వాష్ చేసినారంటే ఈ సోప్తో మీకు అప్పుడే అర్థమవుతుంది. ఒక్కసారి వాష్ చేసినారంటే స్మూత్గా వచ్చిందండి. మనం ఈ సోప్ మనం ఫేస్కి వేస్తాం కాబట్టి వాష్ చేసేచ్చని స్మూత్గా వచ్చేస్తుంది. అలాగే మంచి షైనీగా ఉంటుంది. సో, వాడంగా వాడంగా స్కిన్ అనేది వైట్గా వచ్చేస్తుంది. అలాగే స్మూత్గా షైనీగా కూడా ఉంటుంది. మీరు పార్లర్కి పోవాలని కూడా అవసరం ఉండదండి, అంత బాగా వచ్చేది. సో, తప్పకుండా మీరు కూడా ఈ సోప్ అనేది ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా.